కుటుంబీ మధ్యం పాలసీ తీసుకొచ్చిన దాని నుంచి మేము ద్వారా ఉద్యోగం ఉద్యోగం వల్ల టాక్ అవసరం పోరాటం గెలిపించే ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది ఈ కష్టాలు ఎవరు కూడా బయటకు రాలేని టైంలో కూడా మేము ఉద్యోగాలు చేసి ప్రభుత్వ ఆదాయానికి ఎక్కడ కూడా కట్టకుండా అలా మేము ప్రభుత్వానికి సహాయం చేశాము అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మేము ఇదే ఉద్యోగాలని ప్రాముఖ్యంగా చేసిన సుమారు రాష్ట్ర మొత్తం మీద పద్దెనిమిది వేల ముప్పై గంటల ఏమైనా చేసిన ఉంది పద్దెనిమిది వేల మంది మేము మేము చేస్తున్నాం వీళ్ళందరూ కూడా ఇప్పుడు మూట మధ్య పాలసీ ఏది తీసుకున్నప్పటికీ ప్రభుత్వం మీరు దాన్ని మేము ఏ వ్యతిరేకత కాదు కానీ మాకు ఈ పద్దెనిమిది వేల కుటుంబాలు ఏదైతే ఈ ప్రైవేటు కమిటీ చేస్తారో ఈ పద్దెనిమిది వేల కుటుంబాలకు కూడా ప్రభుత్వం పడిపోతాయి కాబట్టి మేము ఏమంటున్నామంటే ఎవరైతే మేము అందరూ చదువుకున్న పిల్లలను కాబట్టి చదువుకున్న వ్యక్తులను కాబట్టి మాకందరికీ కూడా ప్రభుత్వంలో మిగతా అవుట్సోర్సింగ్ ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటిలో మమ్మల్ని ఉద్యోగాలు కల్పించాలని అదేవిధంగా మేమందరూ కూడా ఈ నూతన మధ్య పాలసీకి వ్యతిరేకం ఏమి కాదు మీరు పాలసీ ఏదైనా చేసుకున్నప్పటికీ మాకు మా పద్దెనిమిది వేల మందికి కూడా మీరు ఉద్యోగ భద్రతను కల్పించాలని ప్రభుత్వానికి మా యొక్క శాంతియుతంగా మా యొక్క నేతలు తెలియజేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం పాలసీని మార్చి ప్రైవేట్గా మరి టెండర్ విధానం అనుసరించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోవచ్చు కానీ దాంట్లో కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులకి పోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం వీరి పట్ల కూడా సానుభూతిని తెలియపరుతూ సానుకూలంగా స్పందించి వీరు కోరికలు కూడా సానుకూలంగా స్పందించి ఏవైతే ప్రైవేట్ షాపులు వస్తున్నాయో అందులో కూడా వీళ్ళనే కంటిన్యూ చేసే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఈ ఒక జీవనోపాధి దీని వల్లే వాళ్ళ జీవనోపాధి పొందటం జరిగింది కానీ వేళ ఈ పాలసీ మారడంతో సుమారు పన్నెండు వేల మంది ఎంప్లాయీస్ అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రైవేట్ షాపులైనా పర్వాలేదు వీరినే దాంట్లో కొనసాగించే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి అలాగే కాంట్రాక్టర్లు ఎవరైతే ఈ వేళ ఒక ఈ మధ్య షాపులు పొందగలుగుతారో వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చి ఇంతకాలం వాళ్ళు షాపులో ఉన్నారు కాబట్టి వాళ్ళనే కంటోన్ చేయమని చెప్పి కూడా ఒక మాట ఆ కాంట్రాక్ట్ ఎవరైతే వచ్చిందో వాళ్ళకు కూడా తెలియపరచాలని ప్రభుత్వాన్ని చూపిస్తూ ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా స్పందించాలని మరి వాళ్ళ కోరిక కూడా ராஷ வியப்தங்க உணவெண்டி பன்னெண்டு பேல மதி கூட உபதி கோல்பாடு காப்படி வாழ்க்க உபாதி கலக்கேயும் தெளிச்சே पंजाल